ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుందని మా గౌరవ శాసనసభ్యులపై మాకు అపారమైన నమ్మకం ఉన్నది.
రెవెన్యూ అధికారులు కానీ పంచాయతీ అధికారులు కానీ మీకు ఈ యొక్క ఈ ఏరియాలో పట్టాలు ఇచ్చినట్టు కానీ లేదా మీ పేరును పట్టాలు ఇచ్చినట్టు కానీ ఉంటే మాకు తెలియపరచని చెప్పడం జరిగింది.
చేసి ఎవరి పట్టాలు వాళ్ళకి ఇమ్మని హైకోర్టు వారు ఆర్డర్ చేసి ఉన్నారు.
ఫ్రెండ్స్, నా పేరు Nanaji, welcome to N Times. ఈరోజు గత పద్దెనిమిది ఏళ్ల నుంచి పోరాడుతున్న ల్యాండ్ సమస్య పరిష్కరించే పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం గుత్తినదీవి గోగుల్లంక శివారు బంగారమ్మలంకలో రెండు వేల ఎనిమిదిలో అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనిషికి రెండు ఎకరాల చొప్పున దాదాపు మూడు వేల మందికి అక్కడ డీ నమూనా పట్టాలు పంచారని బాధితులు చెప్తూనే ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చాలామంది నాలుగు ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా వాళ్ళ సమస్య సమస్యగానే మిగిలింది. ఇలాంటి సమయంలో వీరు హైకోర్టును ఆశ్రయించగా గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా అవి డీ నమూనా పట్టాలు డూప్లికేట్ అని రెవెన్యూ డిపార్ట్మెంట్ తేల్చలేదు కాబట్టి మీరు సర్వ హక్కులు కూడా మీకున్నాయి, కూడా మీరు సాగు చేసుకోవడానికి ఆ పట్టాలన్నీ కూడా కరెక్టే అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చిందని బాధితుల తరపు న్యాయవాది చెప్పారు. ఇలాంటి సమయంలో అక్కడికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వచ్చి ఈ స్థలం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ది, హైకోర్టు మాకు ఆదేశాలు ఇచ్చిందని చెప్పేసి వాళ్ళకి చెప్పగా ఒకనొక టైంలో ఇద్దరి మధ్యన ఉద్రిక్తత వాతావరణం నెలకొంటుంది. ఇలాంటి సమయంలో ఈ బాధితుల తరపున పోరాడుతున్న సంగన బంగారబాబు గారు స్థానిక ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి విషయాన్నంతా వివరించగా ఎమ్మెల్యే గారు నేను ఊర్లో లేని కారణంగా నేను ఊరికి వచ్చిన వెంటనే ఈ అధికారుల్ని ఈ బాధితుల్ని కూర్చోబెట్టి నేను సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అసలు ఇక్కడ ఏం జరిగింది, అసలు ఎందుకు ఫారెస్ట్ అధికారులు అక్కడికి వచ్చారు, అసలు బాధితులు ఎందుకు వెంటనే అక్కడికి వెళ్ళి పనులు మొదలెట్టారు, ఈ విషయాలన్నీ చూడాలంటే మనం గోగుల్లంక వెళ్ళవలసిందే. కమన్ గోగుల్లంక. సుమారు పద్దెనిమిది ఏళ్ల కల ఈ కూటమి ప్రభుత్వంలో అయినా నెరవేరుతుందా, ఇక్కడున్న బాధితులకి న్యాయం జరుగుతుందా అనే విషయాన్ని మనం కాకినాడ నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం గుత్తినదీవి గోకుల్లంక శివారు బంగారమ్మలంకలో మనం ఉన్నాం. ఈ డి నమూనా పట్టాలు ప్రభుత్వం ఇచ్చారా లేదా, ఈ కోర్టులో ఆల్రెడీ కేసు నడుస్తుంది. ఇలాంటి సమయంలో వీళ్ళందరికీ కూడా ఈ ఫలసాయం ఎప్పుడు అందుతుంది, అదే రకంగా దీనికి ఎక్స్గ్రేషియా దీనికి సంబంధించిన ఈ ఈ భూమి సంబంధించిన ఈ ఫలాలన్నీ ఇలా చెందుతాయా లేదంటే అందన ద్రాక్షగా మిగులుతాయా అనే విషయాన్ని దీన్ని ఆల్రెడీ దగ్గరుండి పోరాటం చేస్తున్నటువంటి సంగాని బంగారబాబు మనతో ఉన్నారు. ఆయన మాటలను మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
బంగారు బాబు గారు, అసలు ఈ భూములు ఎవరిచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, డూప్లికేట్ పట్టాలు అంటున్నారు, దానికి సంబంధించిన వివరాలు.
ఈ భూమి మాకు ఎందుకంటే ఇది పూర్వంలో మా తాత ముత్తాతల నాటి భూములు. ఇక్కడ ఫిషర్మ్యాన్స్ అంతా కూడా హైలాండ్లో ఉండేవారు. ఈ ఇక్కడ బలిస్తప్ప, బైరపాలెం, పండి, పోర, ముల్లెడమొగ, గాడిమొగ, చిన్న చిన్న చిన్నబొడ్డు, పెద్దబొడ్డు ఇటువంటి ఊర్లన్నీ ఉన్నాయి ఈ తాళరా మండలం. ఈ నాలుగు మండలాల్లో అధికంగా మత్స్యకారులు ఎక్కువ ఉంటాయి. కోస్టల్ ఏరియాలో భూములు ఎప్పుడు కూడా మత్స్యకారులు అని చెప్పి అనాథ కాలంలో ఉండేది. ఇక్కడ ఉల్లిపాయ, వేరుశనగ, రాగులు, సోళ్ళు, జింకలు అలాగ అనేక పంటలు పండించేవారు. వీటికి చీడిపిల్ల మడులు అనేవి తర్వాత తర్వాత వచ్చినాయి, అన్నీ చేసుకుంటారు. ఉప్పు మాళ్ళు పంటలు కూడా పండించేవారు. ఈ వ్యవస్థల్లో అనేక విధాలుగా ఇదవుతుంటే వీటికి ఎటువంటి ఒక్కొక్కరికి ఆక్రమణ భూముల కింద పూర్వీకుల కాడ ఉండేవి ఈ భూములు. అటువంటి భూములను మాకు ఒక్కొక్కరికి వంద ఎకరాల్లో, నూట యాభై ఎకరాలు, అరవై ఎకరాలు, డెబ్బై ఎకరాలు ఒక్కొక్క కుటుంబానికి ఉంటుంటే ప్రభుత్వం వారు మీకు ఎంతెంత భూములు మీకు ఆన్లైన్లో అవ్వవు, మీ రికార్డులు ఎక్కువ అని చెప్పేసి మమ్మల్ని అనగానే, సరే మీరు ఏం చేసినా మాకు న్యాయం చేస్తానంటున్నారు కాబట్టి అని చెప్తే, మీకు మనిషికి వచ్చి ఎంతమంది అయితే కుటుంబంలో ఉంటే అంతమందికి రెండు ఎకరాలు రాసుకోండి అని చెప్పేసి అంటే, మా కుటుంబాల్లో పది మంది ఉన్నా పదిహేను మంది ఉన్నా మాకు నూట యాభై ఎకరం ఉంటే దాంట్లో ముప్పై ఎకరం తీసుకుని నూట ఇరవై ఎకరం గవర్నమెంట్కి ఇచ్చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం మారాక రెండు వేల ఎనిమిదిలో మళ్ళీ గవర్నమెంట్ని రెండు వేల తొమ్మిదిలో గవర్నమెంట్ని కాంగ్రెస్ పార్టీ వారు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ వారు ఈ గవర్నమెంట్ నిలబెట్టుకోవడానికి ఏపీ తెలంగాణలో ఇచ్చిన డీనమూనా పట్టాలు ఇవి. అటు తెలంగాణలో కానీ, ఇటు కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో కానీ, ఇటు తూర్పుగోదావరి జిల్లాలో కానీ అనేక ఏరియాల్లో ఈ భూములు ఇవ్వడం జరిగింది. రెండు ఎకరాల డీనమూనా పట్టాలను. అప్పటి నుంచి మాకు ఈ భూములను ఆన్లైన్ చేసుకోవడానికి మేము వెళ్ళినా ఎంతైనా సరే ఈ భూములకి సరే ఏదో ఇచ్చారు కదా, చేశారు కదా అని చెప్పేసి అనుకున్నాక ఉమ్మడిగా ఉంచేసాం తప్ప కానీ ఈ భూముల్ని ఉమ్మడిగా ఆరు వందల ఎకరం మేము సాగు చేయటం మొదలెట్టాం. తర్వాత కొద్ది కొద్దిగా అందరూ కలిసిన తర్వాత అందరూ సాగు చేసినాం. ఇది పట్టాలు ఎంతమందికి ఇచ్చారనేది మాకు లెక్క తేలలేదు. ఈ లెక్క తేలడానికి సుమారు పది సంవత్సరాల పైనే పట్టింది. ఇది సుమారు మూడు వేల ఐదు వందల మంది పైబడి ఈ భూములు ఇవ్వటం జరిగింది. ఇందులో ఈ పట్టాలు తీసుకున్నారు తప్ప కొంతమంది రాలేని వాళ్ళు ఉన్నారు. ఈ లోకల్గా ఉన్న మా ఫిషర్మెన్స్, అదేవిధంగా మాకు కొంతమంది ఈ లోకల్లో ఉన్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రవర్ణాల్లో పేదలు మాతో జతకట్టి ఈ వ్యవహారాలు చేయటం మొదలెట్టాం. అలా అగ్రికల్చర్, హార్టికల్చర్ వారు కూడా వచ్చి మాకు ఆల్రెడీ ఈ భూమిని రెండు వేల ఎకరాలు సాగు చేస్తున్నామని కూడా నమోదు చేయటం కూడా జరిగింది.
సహజంగా భూమి ఇచ్చినప్పుడు మనకి గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంఆర్ఓ గారు ఇన్ని పట్టాలని చెప్పేసి ఇస్తారు. ఆ పట్టాలకి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఈ లెక్కలు లేవంటారా?
అప్పట్లో లెక్కలో లేపడానికి రికార్డులు కూడా తగలబెట్టేసిన దాఖలాలు ఉన్నాయి. అవి కూడా మీడియా మిత్రులు ఇక్కడ లోకల్లో ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించిన లోకల్ మీడియా మిత్రులు కూడా అవి బయట పెట్టారు. ఆ రికార్డులు దాఖలు చేసినప్పుడు, కాల్ చేసినప్పుడు కూడా స్థానికంగా ఉన్న ఐ పోలవరం మండలం తహసీల్దార్ గారిని కూడా వివరణ కోరారు. వివరణ కోరినప్పుడు కూడా మేమేం చేయలేమండి, మరి ఎవరో తగలెట్టేస్తే మమ్మల్ని ఏం చేయమంటారంటే సాటి ఉద్యోగస్తులు తగలెట్టేస్తే వాళ్ళు ఏం చేయలేనని చెప్పేశారు. సరే మీ భూమిలో మీరున్నామని మీకు ఆన్లైన్ చేస్తాను, చేస్తుంటే ఆన్లైన్ చేస్తానన్న అధికారులు అలా మార్చేయడం జరిగింది. ప్రభుత్వాలు మారిపోయినాయి, అన్ని విధాలుగా మారిపోయినాయి. హామీలు ఇచ్చి కూడా మాటలు తప్పారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుందని మా గౌరవ శాసనసభ్యులపై మాకు అపారమైన నమ్మకం ఉన్నది. మాకు అదేవిధంగా మాకు నమ్మకం ఉండటమే కాదు, మాకన్నా ఎక్కువ మా గౌరవ శాసనసభ్యులే ఈ భూమిని ఆన్లైన్ చేసి ఇచ్చి బాధ్యత నాదని చెప్పి ఒకటికి వంద సార్లు చెప్పడం జరిగింది. మనం లేటెస్ట్గా కూడా చెప్పడం జరిగింది. కానీ ఆయన ఈ రూపంలో కొంతమంది దీంట్లో ఉన్న బడా భూస్వాములు, రాజకీయ నాయకులు, భూ కబ్జాదారులు ఇటువంటి తప్పుడు ప్రచారాలు కూడా చేయడం కూడా జరుగుతుంది.
సహజంగా ఈ పట్టాలన్నీ కూడా కొంతమంది గ్రూపు గ్రూపులుగా వివిధ నకిలీ పట్టాలన్నీ తయారు చేసుకున్న వల్ల, అంటే ఈ అసలైన ఒరిజినల్ లబ్ధిదారులు ఎవరన్నది లెక్క తేలకడం వల్ల ఈ ప్రభుత్వాలన్నీ కూడా చేయలేకపోతున్నా, అదే వీళ్ళకి న్యాయం చేయలేకపోతున్నాం అన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నకిలీ మనుషులే మా దగ్గర లేనప్పుడు నకిలీ పట్టాలు ఎలా అవుతుంది? ప్రభుత్వం వారు ఇచ్చి పట్టాలు ఉన్నప్పుడు మా పట్టాదారులు ఎవరు నకిలీ మనుషులు లేరు. ప్రభుత్వాలు కూడా ఉమ్మడి తూర్పు గోదావరిలో ఎక్కడైనా భూములు ఇవ్వచ్చు, ఎవరికైనా ఎక్స్టెంట్ ఇవ్వచ్చు. ఇప్పుడు ఎక్కడో ఎక్స్ సర్వీస్ మెన్లు కానీ ఎక్కడెక్కడో ఉంటాయి స్టేట్లు, వాళ్ళు ఇక్కడే ఉంటున్నాయా? ఎక్కడెక్కడో దేశ రాష్ట్రాలు దాటి కూడా ఉంటున్నాయి ఈ భూములు, జిల్లాల దాట్లు కూడా ఉంటున్నాయి. మేము ఎక్కడ ఉన్నా అంతా కూడా నిరుపేదల భూములు. ఈ ఆయిల్ రిఫరెన్సెస్ ఉన్నాయని చెప్పి ఇటువైపు ఏమో రిలయన్స్, గుజరాత్ పెట్రోలియం, మా వెనకైపు ఏమో ఓఎన్జీసీ, ఇటువంటి కంపెనీల వలన ఈ భూ భూ బడాస్వాముల వలన మొత్తం అంతా కూడా ఈ భూములు దొబ్బేద్దామని ఆలోచనలో పగటిగట్టు ఉన్నది. దీని పూర్తి వివరాల ప్రకారం కూడా మేము ప్రభుత్వం వారితో పోరాడుతున్నాం, ప్రభుత్వ అధికారులతో పోరాడుతున్నాం. మా గౌరవనీయులైన న్యాయస్థానం వారి దగ్గరికి మా గౌరవనీయులైన లాయర్ గారిని తీసుకుని వెళ్ళి వాళ్ళన్నీ కూడా వాళ్ళు వినిపించుకుంటాయి, న్యాయస్థానం వారి ముందు దాఖలుపరచడం, ఇవన్నీ సమస్యలు తెలియపరచడం, రెవెన్యూ వాళ్ళు ఎటువంటి ఎవిడెన్స్లు లేకుండా వాళ్ళు అయిపోవటం కూడా జరిగింది. కానీ ఇటువంటివన్నీ కూడా మేము ఆ ఉద్యమం అనేది తీసుకెళ్ళకుండా శాంతి భద్రత వెళ్ళాలని చెప్పేసి మేము ప్రభుత్వాలని, ప్రభుత్వ అధికారులని కాలు రాయకూడదని, చట్టాన్ని మా చేతుల్లో తెచ్చుకోకూడదని చెప్పి చేస్తున్నాయి. కానీ కొంతమంది ఏంటంటే ఈ మధ్యలో మేము ఈ లంకల్లోకి వస్తుంటే అమ్మవారి గుళ్ళు బద్దలు కొట్టేశారు. అమ్మవారి గుళ్ళు బద్దలు కొట్టేసి అమ్మవారి నగలు, ఆభరణాలు, ఆ భూమిలో ఉన్న హుండీ కూడా పట్టుకోవడం జరిగింది. ఆ విగ్రహాలన్నీ ధ్వంసం చేసిందే కాకుండా దాని మీద ఎటువంటి ప్రభుత్వం వారు చర్యలు తీసుకోలేదు. చర్యలు అంటే దీ దీని మీద ఏమైంది అన్నది కూడా ఎంక్వైరీ కూడా అవ్వలేదు. గౌరవ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వారు పిఎల్సి వేస్తే ఆ పిఎల్సిలో కూడా అక్కడి నుంచి కూడా లీగల్ సెల్ అథారిటీకి ఇక్కడ నుంచి మన డాక్టర్ బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన కోనసీమ జిల్లాకి, అంబేద్కర్ కోనసీమ జిల్లాకి కూడా ఈ రోజు ఎస్పీ గారికి ఆ అర్జీని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా ఎటువంటి రైట్స్ లేవు. పోలీస్ వారు కానీ, ప్రభుత్వం వారు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ ఎవరు కూడా మాకు కొద్ది కొద్ది కొద్దిగానే కూడా సహకరించింది లేదని చెప్పి సమ్ముఖంగా
తర్వాత ఈ ల్యాండ్ ఉన్నది కదా, మీరు తీసుకున్న గవర్నమెంట్ మీకు ఇచ్చిన ల్యాండ్లో దీన్ని ఏమన్నా ఫలసాయం కానీ లేదంటే ఇక్కడ ఏదన్నా మీరు పండిస్తున్నారా?
గవర్నమెంట్ మాకు ఇవ్వలేదండి. ఎందుకంటే ఇది మా తాత ముత్తాతల నాటి భూమి అండి. గవర్నమెంట్ ఎవరండి? మా భూములకి పట్టాలు ఇచ్చారు. వాళ్ళు పట్టాలు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అవి ఈ భూములు బకాసురుడు కింద తయారు చేద్దామని చెప్పేసి ఆ భూముల పట్టాలను కూడా ఫేక్ ఆలో చేయొచ్చు కదా. మేము ఎందుకు చేస్తాం? ఫేక్ ఇచ్చారో మానేశారో మా దగ్గర అనవసరం. మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, డాక్యుమెంటరీస్ ఉన్నాయి, మా దగ్గర అడంగల్స్ ఉన్నాయి, పేరు అడంగల్స్ ఉన్నాయి. వాళ్ళ దగ్గర లేకపోతే ఎవిడెన్స్ మేమున్నాయి. మా దగ్గర ఉన్న ఎవిడెన్స్లు తీసుకెళ్ళచ్చు కదా. మాట ఇచ్చి ప్రతిదీ కూడా చెప్పి ప్రభుత్వ అధికారులు మాటలు తప్పుతున్నారు. మండల స్థాయి అధికారులు చేసే తప్పులు, పంచాయతీ స్థాయి చేసే అధికారులు చేసే తప్పులు తప్ప కానీ ఉన్నత జిల్లా స్థాయి, డివిజన్ స్థాయి వాళ్ళు చేసే తప్పులు కాదు. లోకల్ రాజకీయాలతో ఈ పుటమంతా కూడా భద్రపడుతున్నారు.
తర్వాత దీనికి లీగల్గా ఉన్న అడ్వకేట్ కూడా మన దగ్గర ఉన్నారు. సార్, అసలు ఇప్పుడు ఈ కేసుని మన హైకోర్టు వరకు వెళ్ళింది, హైకోర్టు ఆదేశాలు ఏమి ఇచ్చింది సార్?
హైకోర్టు వారు ప్రభుత్వం చెప్పిందంతా తప్పు అని, ప్రభుత్వ వెర్షన్ నమ్మట్లేదని, ఈ పట్టాలన్నీ వీళ్ళవే అని, ఇవేమీ నకిలీవి కాదని చెప్తూ వెంటనే ఆన్లైన్ చేయమని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. రీసెంట్గా ఇరవై ఇరవై నాలుగులో బంగారు బాబు గారు వేసిన పిటిషన్లో కూడా ఈ విషయం జడ్జి గారు స్పష్టంగా తెలియజేస్తూ మూడు వారాల లోపల ఇవన్నీ గ్యాదర్ చేసి వీళ్ళందరికీ ఆన్లైన్ చేసి వీళ్ళందరినీ పట్టాలు వాళ్ళకి సమర్పించి వాళ్ళని వాళ్ళ జోలికి వెళ్లకుండా పకడ్బందీగా ఆన్లైన్ చేయమని ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మూడు వారాలు అదే మన హైకోర్టు మూడు వారాలు గడువు ఇచ్చింది కాబట్టి ఈ మూడు వారాల్లో ఏమన్నా చేసిందా, లేదంటే చేయకపోతే మీరు ఎలాంటి దాని మీద మీరు నిర్ణయం తీసుకుంటున్నారు?
దీని మీద ఈ ఎవరైతే వితండవాదం చేస్తున్నారో ఈ గవర్నమెంట్కే నిలకడైనటువంటి పరిస్థితి లేదండి ప్రస్తుతం. కాసేపేమో ఫేక్ పట్టాలంటారు, కాసేపేమో ఆ పట్టాలు ఇచ్చారు కానీ ల్యాండ్ లేదంటారు. హైకోర్టు వారినే తప్పుదోవ పట్టించే రకంగా మాట్లాడుతూ అలాగా కోర్టులోకి వచ్చేటప్పటికి ఏ విధమైన రికార్డు వేయకుండా, కౌంటర్స్ అయ్యి వేయకుండా వాళ్ళు మాకు మా వాదన ఏమీ లేదని చెప్తుంటే హైకోర్టు వారు వారిని మన గవర్నమెంట్ని కూడా మందలించి వీళ్ళకి వెంటనే ఆన్లైన్ చేసి ఈ భూములను అప్పచెప్పమని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ కింద స్థాయి అధికారులు మరి ఎందుకు కాలయాపన చేస్తున్నారు అనేది మరి తెలియాలి, ఆ వ్యవస్థకే తెలియాలి. ఎందుకంటే గౌరవ న్యాయస్థానం, ఉన్నత న్యాయస్థానం హైకోర్టు వారు ఇచ్చిన ఆర్డర్నే వీళ్ళు ఇంకా పాటించట్లేదు. దీని మీద త్వరలోనే కంటెంప్ట్ వేసి వీళ్ళందరి మీద వ్యక్తిగత చర్యలు తీసుకోవాల్సిందిగా కోరటానికి మేము సమాయత్తం అవుతున్నాం. గౌరవనీయ హైకోర్టులో వీళ్ళందరి మీద కంటెంప్ట్ వేస్తాం. వేసి వీళ్ళందరికీ తక్షణమే ఆన్లైన్ చేసి వీళ్ళకి వీళ్ళ భూమిని వీళ్ళని రక్షించవలసిందిగా కోర్టు వారి న్యాయస్థానాన్ని కోరుతూ న్యాయ పోరాటం చేస్తాం. ఇందులో ఏ విధమైన తగ్గి ప్రసక్తే లేదు. వీళ్ళందరి మీద కూడా కంటెంప్ట్ వేస్తామండి త్వరలో.
తర్వాత వీళ్ళు ఏదైతే వీళ్ళ ల్యాండ్ ఉన్నదో మన హైకోర్టు వీళ్ళకి ఆన్లైన్ పెట్టాలని చెప్పినప్పటికీ కూడా వీళ్ళకి సంబంధం లేకుండా వేరే వ్యక్తులు వచ్చి, ప్రైవేట్ వ్యక్తులు కానీ గవర్నమెంట్ వ్యక్తులు కానీ ఈ ల్యాండ్లో కాలువలో తీసి ఇక్కడ ఒక పని ఒకటి ప్రారంభించడం జరిగింది. దానిపైన మీరు ఏదన్నా దాన్ని వేస్తారా?
తప్పనిసరిగా దీని మీద కొత్తగా ఇంకో ఒక వేరే రిట్ పిటిషన్ వేసి వీళ్ళందరి మీద పేర్లు చేర్చి వీళ్ళందరినీ కూడా బాధ్యులుగా చేసి హైకోర్టు వారు ఆర్డర్ని ధిక్కరించారు కాబట్టి ఆ ఆర్డర్లన్నీ దానికి జత చేసి వీళ్ళందరినీ శిక్షించవలసిందిగాను, వ్యక్తిగతంగా వాళ్ళని కోర్టుకి హాజరుపరి హాజరు కావాల్సిందిగా ఆదేశించి ఎందుకు అలా చేస్తున్నారనే విషయాన్ని వారి నుంచి కోర్టు వారిని రప్ప రాబట్టవలసిందిగా కోరుతూ తప్పనిసరిగా రేపు ఎల్లుండో ఇంకో రిట్ పిటిషన్ వేయటం జరుగుతుందండి. న్యాయ పోరాటం చేస్తాం. ఖచ్చితంగా వీళ్ళదే విజయం. ఎంచేతనంటే వీళ్ళందరూ వస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ కోర్టు ధిక్కారణ కింద వీళ్ళందరినీ శిక్షించవలసిందిగా కూడా కోర్టు వారిని కోరుతాం.
ఏదైతే ఈ ల్యాండ్ ఉన్నదో ఈ ల్యాండ్ని ప్రభుత్వం అభివృద్ధి కొరకు లేదంటే ఇక్కడ ఏదైనా ఇండస్ట్రీ పెట్టడం కొరకు ఒకవేళ కానీ అడిగితే దానిపైన మీరు ఎలాంటి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు?
వారు ప్రభుత్వం వారు ప్రజా ఉపయోగానికి పనిచేస్తుంది, మేము ఫలానా దగ్గర పెడతాం, ఇది ప్రభుత్వ పరంగా పెడతామని వ్రాతపూర్వకంగా కనుక తెలియజేస్తే కనుక వీళ్ళందరినీ సమాయత్తపరిచి గవర్నమెంట్ కూడా అప్పచెప్పి కాంపన్సేషన్ ఏ రకంగా ఇస్తున్నారో, ల్యాండ్ ఎక్విజిషన్ ప్రకారం కాంపన్సేషన్ ఏ రకంగా ఇస్తున్నారో ఆ రకంగా ఇస్తే కనుక వీరందరికీ ఆ రకమైన సొమ్ము ఇప్పించి ఈ భూమిని ప్రభుత్వం వారికి అప్పచెప్పడానికి ఏ విధమైన అభ్యంతరం లేదు. అయితే వ్రాతపూర్వకంగా మాత్రం రాసివ్వాలి. దేని అవసరాలకు దేని చేస్తున్నారు, ప్రజా ప్రయోజనం ఏంటనేది వ్రాతపూర్వకంగా ఇస్తే తప్పనిసరిగా అది పరిగణలోకి తీసుకుంటామండి.
ఇప్పుడు ఫైనల్గా చెప్పింది ఏంటంటే ఏదైతే మాకు సంబంధించిన భూములు ఉన్నాయో అవి ప్రజా ప్రయోజనాల రీత్యా ప్రభుత్వం ఇక్కడ ఏదైనా ఇండస్ట్రీ పెడితే కనుక రాతపూర్వకంగా మాకు ఇస్తే కనుక మాకు ఇచ్చే కాంపన్సేషన్ మాకు ఇస్తే కనుక అవి మేము ప్రభుత్వానికి అప్పచెప్తాం అంటున్నారు. అదే రకంగా ఇది హైకోర్టులో ఉన్న ఈ యొక్క పిటిషన్ని ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులు కానీ లేదంటే గవర్నమెంట్ వ్యక్తులు కానీ ఇక్కడ ఏదైనా డిస్టర్బ్ చేస్తే కనుక మేము రిట్ వేసి దానిపైన మళ్ళీ వాళ్ళకి మేము కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేస్తామని చెప్తున్నారు. కెమెరామెన్ చిన్నతో నానాజీ, గోగుల్లంక.